అన్యా, అన్యా.
డిసిప్లిన్ డిసిప్లిన్ అని క్లాసులు పీకడం కాదు నాన్న, ముందు మనకు ఉండాలి డిసిప్లిన్. సోల్జర్ అనేవాడికి గడ్డం మాయకూడదు. నీకు ఈ మధ్య బద్ధకం ఎక్కువైంది. అంత బద్ధకంగా ఉంటే మేము చేస్తాంగా గడ్డం. తగిలేదులే, చేస్తాంగా గడ్డం. సోల్జర్
నాయనా చంటి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. శ్మశానానికి తీసుకెళ్దాం పద.
అక్కడ కాదు, మా కొండ పొలం, అక్కడ చేద్దాం దహనం.
నాయనా, ఈ బట్టలు కట్టుకురండి.
ఎందుకు?
ఈ బట్టలు కట్టుకుని కర్మకాండ చేస్తే మీ నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది.
మీరు ఆ జంజం తీసేయండి.
అయ్యయ్యో, ఈ జంధ్యం లేకుండా కర్మకాండలు చేయకూడదు.
మీకు ఆ జంజం ఎలాగో నాకు మా నాన్నకి యూనిఫామ్ అలాగా. యూనిఫామ్తో కర్మకాండ చేస్తేనే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది. కానివ్వండి. ఆగండి. ఏంటి మీరు ఇక్కడ?
సమాధి కట్టడానికి వచ్చాం బాబు.
మా నాన్న సమాధి ఎవరు కట్టక్కర్లేదు, నేనే కట్టుకుంటాను. నా చేతులతో కట్టుకుంటాను. అన్నిటికీ తొందరే నాన్న నీకు. చిన్నప్పుడు ఆడెవడో కంప్లైంట్ చేశాడని నన్ను చెత్త కొట్టేశావు. తర్వాత తప్పు నాది కాదని తెలిసి చెల్లి దగ్గర ఏడిచావు. నేను చూస్తానులే. రే చంటి, నువ్వు దేనికి పనికిరావు పనికిరావు అనేవాడివి. ఇప్పుడు చూడు, ప్రాజెక్ట్ వచ్చాను. ఇదిగో నీకు చూపిందని మెడల్ కూడా తీసుకొచ్చాను. వెళ్ళిపోయావు. అంతలోనే కంగారు నీకు. అయినా ఏం పర్లేదులే. అసలు ఈ మెడల్ నాది కాదు నాన్న, నీదే.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ రెండు కొండల్ని, మీరు చూస్తున్న ఈ కొండల్ని పాండవుల కొండలంటారు. ఈ కొండలకి అవతల పక్క లక్ష ఎకరాలు చెరుకు పండుతోంది. కొండలకి యువతల పక్క కొంచెం దిగువగా ఉంది గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ. అదే ఇది. అక్కడ పండే చెరుకు ఈ ఫ్యాక్టరీకి సప్లై అవుతోంది.
లంక మేత గోదావరి ఈత అని ఈ కొండకి ఇటుపక్క ముప్పై కిలోమీటర్లు, ఆ కొండకు అటుపక్క ముప్పై కిలోమీటర్లు, ఎటు ఈ ఫ్యాక్టరీకి దారి లేదు. ఇక్కడి నుంచి బయలుదేరి అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ ఫ్యాక్టరీకి చెరుకు రావాలి. అందువల్ల ఫ్యాక్టరీకి వచ్చే లాభం గోబల్లో దిగిపోయింది. అందుకే సంవత్సరం క్రితం ఫ్యాక్టరీ మూతపడిపోయింది.
ఈ ఫ్యాక్టరీని డిస్ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కింద నేను కొన్నాను.
ఏంటో స్కీము?
అదే పూర్వం దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారంటారే, అలాగే ఇలాంటి ఎమ్మెల్యేలు, మీ బాబు లాంటి మినిస్టర్లు ప్రభుత్వ ఆస్తుల్ని అర్ధనాకి అనాకి పకోడీ ముక్కలు నంచుకున్నట్టు నంచుకోవడానికి పెట్టిన ముద్దు పేరే డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్.
ఆ ఊరుకోండి మీరు, పాపం పాతి కోట్లు పోసుకున్నారు.
పాపం పాతి కోట్లు ఇచ్చి రెండు వందల యాభై కోట్ల ఫ్యాక్టరీని లటుక్కుని మింగేశారు.
ఈ అరవై కిలోమీటర్ల దూరం తిరిగి వచ్చేటికి మాకు కూడా లాభం గోపం అవుద్ది.
ఆ అక్కర్లేదు అక్కర్లేదు. ఈ పాండవుల కొండల మధ్య నుంచి ఇలా రోడ్డు వేస్తే జస్ట్ ఐదు కిలోమీటర్లకే చెరుకు ఫ్యాక్టరీకి చేరిపోతుంది.
అదేంటండి, ఈ రోడ్డు ఏదో అప్పుడే వేసుంటే ఫ్యాక్టరీకి లాభాలు వచ్చుండేగా.
ఈ మాట అన్నందుకే లోగడ ఒక ఇంజనీర్ శవం గోదాట్లో తేలింది.
అదేంటది?
మరి ఇక్కడి నుంచి యాభై ఐదు కిలోమీటర్ల రోడ్డు తగ్గిపోతే కాంట్రాక్టర్కి వచ్చే లాభం తగ్గిపోదా? అందుకని కాంట్రాక్టరే ఇంజనీరింగ్ చంపించేశారని జనం టాక్.
ఎవరండి బాబు ఆ కాంట్రాక్టర్?
వీళ్ళ బాబే ఫ్యాక్టరీకి చెరుకుని సప్లై చేసే లారీల కాంట్రాక్ట్ కూడా వీళ్ళ బాబే తీసుకున్నాడు. చెరుకు గడలో రసం పీల్చేసినట్టు ఫ్యాక్టరీకి వచ్చే అన్ని రకాల లాభాలని అప్పుడు నంజేసుకున్నాడు. ఇప్పుడు ఫ్యాక్టరీనే గుంజేసుకున్నాడు.
లాయరు చాలు. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి రోడ్డు వేయడానికి ఇక్కడున్న రైతుల దగ్గర నుంచి ఈ పొలాలన్నీ నయానో భయానో చవక్క లాగేయాలి.
అయ్యి నాకు తెలిసిపోయిందా, నాకు తెలిసిపోయిందా? ఏంటో అడగవే.
అడగకపోయినా చెప్తావుగా, చెప్పు.
ఇప్పుడు ఈ పనంతా ఈ లాయరు, ఆ ఎంఆర్ఓ, ఈ ఇన్స్పెక్టర్ చేస్తారా?
దిగండి దిగండి, ఇంకా కూకుంటూ పోన్నారా? మంచి టీ కొట్టాలా? అదే గురు, స్ట్రాంగ్ టీ, షుగర్ ఎక్కువ ఎలా?
రేయ్, ఆ ఇన్సర్ట్ ఏదైతే ఉందో అది నీ పర్సనాలిటీకి అవసరం అంటారా?
ఇదిగా ఇవాళ రేపు అమ్మాయిలు పర్సు డ్రెస్ చూస్తున్నారు తప్ప పర్సనాలిటీ గ్లామర్ చూడటం లేదా?
చా రేయ్, ఆ కళ్ళజోడు ఏదైతే ఉందో అది ఒకసారి తీరా చూద్దాం.
యా ఓకే.
చా ఇవన్నీ
ఓహో, ఇవన్నీ మరి అదే మీకు నాకు డిఫరెన్స్.
మూడు.
నేను కుడి కళ్ళతో చూస్తే రెండు, ఎడం కళ్ళతో చూస్తే ఒకటి, రెండు కళ్ళతో చూస్తే నాలుగు.
ఏమండో సర్పంచ్ గారు, ఏమన్నా సర్పంచ్ గారు బాగున్నారా?
ఒంటో బాగలేకపోతే మందులు కొట్టు దగ్గర ఉంటాం, మనసు బాగలేకపోతే మందు కొట్టు దగ్గర ఉంటాం, అన్ని బాగుంటే టీ కొట్టు దగ్గర ఉంటాం. నువ్వు వేసిన ప్రశ్న ఏదైతే ఉందో అది తిక్క ప్రశ్న.
ఓహో,
అది సరే, ఈ మధ్య కనిపించట్లేదు నువ్వు, ఏ ఊరెళ్ళా?
గడ్డం చేయించుకోవడానికి గుంటూరు వెళ్ళాను, కటింగ్ చేయించుకోవడానికి నెల్లూరు వెళ్ళాను, స్నానం చేయడానికి వైజాగ్ వెళ్ళాను, టిఫిన్ చేద్దామని విజయవాడ వెళ్ళాను, కాఫీ తాగుదామని కాజీపేట వెళ్ళాను, భోజనం చేయడానికి తిరుపతి వెళ్ళాను, బిర్యానీ తినడానికి హైదరాబాద్ వెళ్ళాను.
ఓహో.
తిక్క యాదవులు కనబడతారని మన ఊరు వచ్చాను.
అబ్బబ్బబ్బబ్బ, సూపర్ ఫిగర్ అదిరింది. వాణిశ్రీలాగా టోటల్ డెకరేషన్ తో నరికెత్తన్నది. దీని బాబు ఎవడో గానీ.
దాని బాబు నేనే.
అమ్మో
అది
తన విరుపులు చూడడానికి నీ రెండు కళ్ళు చాలటం లేదు కదా, తన అరుపులు వింటే నీ రెండు చెవులు ఏవైతున్నాయో అవి మిగలవో, కాళ్ళకు పనిచేయవు.
అవునా? నేను వెళ్ళను.
ఏరా కండక్టర్, బస్సులో చిల్లర లేదని పావలా నొక్కేసా, మర్చిపోయి వదిలి వెళ్ళిపోతాననుకున్నావా?
ఏరానా? లేదమ్మా, కావాలంటే బ్యాగ్ చూసుకో.
ఎగబడి చూడ్డానికి నీ బ్యాగ్ ఏమన్నా చిరంజీవి సినిమానా? ఎద్దవ్వా.
అది
ఎదవనా?
అవునరా కొండిగా, పావలా అంటే మాటలా బే. పావలాకి సూది కొనొచ్చు, దూది కొనొచ్చు, జీడి కొనొచ్చు, బీడి కొనొచ్చు, తాండ్ర కొనొచ్చు, తాటి ముంజ కొనొచ్చు, కరక్కాయ కొనొచ్చు, శనక్కాయ కొనొచ్చు, బిళ్ళ కొనొచ్చు, బిస్కెట్ కొనొచ్చు, ఎలక్కాయ కొనొచ్చు, గిలక్కాయ కొనొచ్చు, చింతపండు కొనొచ్చు, అత్తి పండు కొనొచ్చు, పనస పిక్క కొనొచ్చు, తెలగపిండి చెక్క కొనొచ్చు, దేవుడికి దక్షిణ కూడా వెయ్యొచ్చు.
వామ్మో, ఈ ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో ఈ పావలా అచ్చేసునుడు కూడా తెలియవమ్మా.
ఏదో పొరపాటు జరిగింది, వదిలేవే పాపం.
మధ్యలో నీకెందుకురా, నువ్వు నోరు మూసుకునుండు.
వస్తే కన్న తండ్రిని అరే ఒరే అనకూడదే, తప్పు.
నేను చిన్నపిల్లగా ఉండగా అరే ఒరే అంటే హో నాన్న హో కన్నా అనన్నావు. అది తప్పైతే అప్పుడే చెప్పుండాలి. ఇప్పుడు ట్రెండ్ మార్చుకోవాలంటే కుదరని పనిరా. ఒరేయ్ ఏంట్రా జనాభా దగ్గర డబ్బులు నొక్కేసి లక్షలు వెనకేసేసేద్దాం అనుకుంటున్నావా?
నీ ఒక్క పావుల నొక్కేస్తే లక్షాధికారిని అయిపోతానా?
ముక్కు మీద గుద్దితే మొల్తాడు తెగుద్ది, జాగ్రత్త.
అమ్మా.
ఇదిగో మాజీ మనసబో, మీ అమ్మాయి దెబ్బకి వీడికి పిచ్చెక్కేలాగుందయ్యా. మన ఊరుకున్నదే ఒక్క ఆర్టీసీ బస్సు. ఆ ఒక్క ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో అది గనక ఆపేస్తే సర్పంచ్ గా నన్ను దింపేస్తారు. ఒక ఐడియా చెప్పు.
అప్పడాలకి అమలాపురం ఫేమస్, ఐడియాలకి అప్పారావు ఫేమస్.
ఓహో పావలా,
దీనికి మాత్రం తక్కువ లేదు.
అంతే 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 అంతే.
ఒరేయ్ వసంత లక్ష్మి అంటే ఏమనుకుంటున్నారా? కబడ్డీ కబడ్డీ ఆడించేస్తా.
అబ్బా వసంతలక్ష్మి, నా మాట వినమ్మా. తీర్థయాత్రలకు వెళ్ళొచ్చి ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తావు? వెంటనే వెళ్ళి వినాయకుడి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టమని చెప్పానా లేదా?
అయ్యయ్యో మర్చిపోయినా పరో.